సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో ఈ ఉద్యోగికి ఊహించని షాక్ అయితే ఇవ్వడం జరిగింది. చిత్తూరు జిల్లా గుడిపాల ఎస్ఐ శ్రీనివాసరావుపై ఎట్టకేలకు వేటు పడింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి కూడా ఆయన వైకాపాకు అనుకూలంగా పనిచేశారు. అధికార పార్టీ నేతలు చెప్పిందే శాసనం అన్నట్లుగా భావించి ప్రతిపక్ష నాయకులను, కార్యకర్తలను ఇబ్బందులకు గురిచేశారు. మే పదమూడున పోలింగ్ రోజున కూడా ఏకపక్షంగా వ్యవహరించారు. గుడిపాల మండలం కేంద్రంలో పోలింగ్ బూత్లో వైకాపా ఏజెంట్గా కూర్చున్న ఇక్కడ శిల శిలం బరసన్ శిలంబరసన్ ఫ్యాన్కు ఓటేయాలని ఓటర్లకు సూచించారు. దీనిపై తెదేపా ఏజెంట్ అభ్యంతరం చెప్పినా వినలేదు. ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. సిలంబరసన్ ఎస్ఐ శ్రీనివాసరావుకు ఫోన్ చేయగా ఆయన అక్కడికి వచ్చి రావగానే క్యూ లైన్లోని మహిళలపై లాఠీలతో విరుచుకుపడ్డారు. తిరగబడిన ఓటర్లు ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని, ఆయన విధుల్లో ఉంటే పోలింగ్ సజావుగా జరగదని ఉన్నతాధికారులకు విన్నవించారు. వైకాపా తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థులు ఇక్కడ విజయానందరెడ్డి, గురజాల జగన్మోహన్ అక్కడికి వచ్చాక పరిస్థితి మరింత ఉధృతంగా మారింది. ఎస్పీ మణికంఠ, ఆర్ఓ శ్రీనివాసరావులు ఇరు వర్గాలకు సర్ది చెప్పి పోలింగ్ ప్రక్రియ కొనసాగించారు. ఎస్ఐ అత్యుత్సాహం వల్ల ఈ ఘటన జరిగిందని ఎన్నికల సంఘానికి ఎన్నికల అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు నివేదికలు అయితే వెళ్ళాయి. గుడిపాల మండలంలోని శెట్టి పాపిశెట్టిపల్లె పోలింగ్ కేంద్రం వద్ద సైతం వైకాపా వర్గీయులు తెదేపా శ్రేణులపై రాళ్ల దాడి చేయగా తెదేపా కార్యకర్త తీవ్రంగా గాయపడ్డారు. సో ఈ విధంగా చేయడంతో ఈయనైతే రెండు నెలలకే బదిలీ చేయడం జరిగింది. అంతకు ముందున్న ఎస్ఐ రెండు నెలలకే బదిలీ అయితే అయ్యారు. ఇప్పుడు ఈయన కూడా బదిలీ అయితే అవడం అయితే జరిగిందనమాట. మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు కూడా ప్రభుత్వానికి అయితే ఉద్యోగులు అనుకూలంగా ఉండకూడదని, వారి పని వారు చేసుకుని వెళ్ళాలని, లేకపోతే ఇలాగే ఉంటుందని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.